మలేషియాలో ఏం జరిగిందో చూడండి. మనం మొన్నే వెళ్ళొచ్చాం, సింగపూర్ పక్కనే ఉంటుంది మలేషియా, సింగపూర్ మాతృదేశం. అలాంటి చోట్ల ఈ లులు మాల్స్ని అమాంతం మొదలుపెట్టిన కొన్నాళ్ళకే ఎత్తేశారు. ఎందుకంటే ఎగ్జిస్టింగ్ పోటీ ఎక్కువ ఉందని, ఊహించినంత లాభాలు రావటం లేదు అని లులు మలేషియా నుంచి మాల్స్ని ఎత్తేసింది. ఇండోనేషియాలో కూడా ఇదే జరిగింది. ఇండోనేషియా అనేది నిజానికి ఇస్లామిక్ పాపులేషన్ ఎక్కువగా ఉన్న దేశం. అలాంటప్పుడు లులుతో ఎక్కువ కనెక్ట్ వచ్చి ఉండాలి. కానీ అలాంటి చోట్ల కూడా లులు లాభాలు రాక ఆ దేశంలో దివాళా తీసే పరిస్థితి వచ్చేసరికి అక్కడి నుంచి కూడా మాల్స్ ఎత్తేయడం చూసాం. మీరు వ్యాపారం చేసుకోవాలంటే కాంపిటీషన్, ప్రజల అవసరాలు తెలుసుకొని దానికి తగ్గట్టుగా ధరలు నిర్ణయించుకోవాలి తప్పితే మీకు ప్రభుత్వం రాయితీలు ఇవ్వాలి అని కోరడం కరెక్ట్ కాదు అని ఇండోనేషియా మంత్రి తేల్చి చెప్పిన విషయాన్ని ఇక్కడ ఏపీ ప్రజలు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. అంటే మలేషియా, ఇండోనేషియా లాంటి దేశాల్లోనే సర్వైవ్ కాక లులు మాల్స్ ఎత్తేసుకున్న చరిత్ర ఆల్రెడీ ఉంది.